ఒక డాన్సర్ గా మెగాస్టార్ చిరంజీవికి Guinness Book of World Records లో స్థానం దొరకడం మామూలు విషయం కాదు. చిరంజీవి మనకి కింగ్ ఆఫ్ డాన్స్ గా తెలుసు. ఒకప్పుడు దేశంలో the best dancer ఎవరంటే చిరంజీవి పేరు మాత్రమే వినిపించేది. ఇప్పుడు ఏ హీరో తెరపై కనిపించినా కూడా మీకు ఎవరు స్ఫూర్తి అంటే చిరంజీవి పేరే చెబుతారు. ఒకప్పుడు కేవలం చిరంజీవి డాన్స్ ను పెట్టేందుకే పాటలు ఉండాలని నిర్మాతలు, దర్శకులు పోరు పెట్టేవారు. అదే ఆయనకు మేలు చేసింది. మనల్ని కూడా తన డాన్స్ తో పిచ్చెక్కించి థియేటర్స్ లో కూర్చోబెట్టేలా చేశారు ఆయన. 156 సినిమాల్లో 537 పాటలకు 24,000 స్టెప్పులతో అలరించినందుకు ఏకంగా ఆయనకు గిన్నీస్ రికార్డ్ దక్కిందంటే సాధారణ విషయం కాదు. Most prolific film star in Indian film industry, actor, dancer గా ఆయనకు మాత్రమే దక్కిన అరుదైన ఘనత ఇది. గిన్నీస్ బుక్ ప్రతినిధి రిచర్డ్ స్టెన్నింగ్, బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ చేతుల మీదుగా ఈ అవార్డు అందుకున్నారు చిరు. చిరంజీవి అంటే బ్రేక్ డాన్స్ కు పెట్టింది పేరు. మొదటి నుంచి కూడా చిరంజీవి డాన్స్ కు ప్రాముఖ్యత ఇచ్చేవారు. సినిమాల్లో ప్రయత్నిస్తున్న సమయంలో చిన్న టేప్ రికార్డర్ పెట్టుకుని డాన్స్ ను తెగ ప్రాక్టీస్ చేసేవారట చిరంజీవి. అది చూసిన చిరు రూమ్మేట్ నూతన్ ప్రసాద్, ఎందుకయ్యా శంకరు, ఈ కుప్పిగంతులను చూసేందుకు జనం వస్తారంటావా? కాస్త యాక్టింగ్ మీద కూడా దృష్టి పెట్టవయ్యా. పాటలు వస్తే జనం సిగరెట్ కాల్చడానికి బయటకు పోతున్నారయ్యా అన్నారట. చూస్తుండు అందరికంటే నేను బాగా డాన్స్ చేసి ఆడియన్స్ ను మెప్పిస్తానన్నారట చిరంజీవి. నిజంగానే ఆయన మొదటి సినిమా నుంచే డాన్స్ ను సినిమా యూనిట్ లో ఇతర యాక్టర్స్ ముందు చిన్న స్టెప్స్ వేసి కూడా చూపించేవారట చిరంజీవి. పునాదిరాళ్లు సినిమా సమయంలోనే చిరంజీవికి మంచి స్టెప్స్ ఉండాలని నటులు నరసింహరాజు లాంటి వాళ్ళు దర్శకులకు చెప్పేవారట. దీంతో నాటి నుంచి చిరంజీవికి వేగవంతమైన స్టెప్స్ కోసం కొరియోగ్రాఫర్స్ ను పెట్టేవారు. కాకపోతే హీరోయిన్స్ తో పాటలను అందరు హీరోలు చేసేవారు. అయినా కూడా చిరంజీవి డాన్స్ ను మెల్లిగా జనం గుర్తించడం మొదలు పెట్టారు. మామూలుగా ఆ రోజుల్లో థియేటర్స్ లో సాంగ్స్ వచ్చిన సమయంలో దమ్ము కొట్టేందుకు యువత బయటికి వెళ్లేవారు. ఎందుకంటే ఒక్కో సినిమాని అప్పట్లో కొంతమంది 2 సార్లు 3 సార్లు కూడా సినిమాలను చూసేవారు. ఆ టైంలో సాంగ్స్ వచ్చాయంటే బయటకు వచ్చి కాసేపు గడిపి ఆ సాంగ్ కంప్లీట్ కాగానే మళ్లీ థియేటర్స్ లోకి వచ్చేవారు. కానీ చిరంజీవి ఎంట్రీ తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. పాటల్లో హీరోయిన్ అందాలను చూపిస్తుండడంతో అంతా హీరోయిన్ల గ్లామర్ ను చూసేవారు. కానీ చిరంజీవి వచ్చిన తర్వాత చిరు డాన్స్ ను ఆస్వాదించడం మొదలు పెట్టారు. ఇదేమిటబ్బా సాంగ్ నుంచి కట్టు జారిపోతా ఉందా అంటూ ఎన్నో సాంగ్స్ కి స్పీడ్ స్టెప్స్ వేసేవారు చిరంజీవి. మెగాస్టార్ స్పీడ్ అందుకోవాలంటే హీరోయిన్స్ వల్ల అయ్యేది కాదు. దీంతో కొన్నిసార్లు రిథమ్ దెబ్బతిన్నా కూడా దర్శకులు మాత్రం టేక్ ఓకే అనేవారు. ఎందుకంటే చిరంజీవి స్టెప్ సరిగ్గా వస్తే చాలనుకునేవారు. బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే లాంటి పాటల్లో గ్రేస్ చూపించారు చిరు. స్లో స్టెప్ కి తన బాడీలోని స్టైల్ ని యాడ్ చేసి స్క్రీన్ కు అందం తెచ్చారు. ఇక I love you oh Harika, అలాగే యురేకా పాట అయితే యూత్ లో క్రేజ్ లేపింది. అప్పటికే చిరంజీవి భలే డాన్స్ చేస్తున్నాడురా అని తెలిసిపోయింది. అప్పటి నుంచి మైకేల్ జాక్సన్ స్టెప్స్ ని కూడా టాలీవుడ్ లోకి తీసుకురావడం మొదలు పెట్టారు చిరు. ఎంతలా అంటే ఏకంగా మైకేల్ జాక్సన్ కాస్ట్యూమ్ కూడా తయారు చేయించుకుని దొంగ సినిమాలో కాశ్మీరా కౌగిలిస్తే ఏం చేస్తావో సాంగ్ ను ఎరగదీశారు చిరు.
గోలీమార్ అంటూ నాడు యూత్ కి పిచ్చెక్కించేశారు. ఇటు సంగీత దర్శకులు కూడా చిరంజీవి డాన్స్ కోసమే ఓ బీట్ ఉన్న సాంగ్ ను తయారు చేయడం మొదలు పెట్టారు. చిన్న స్టెప్స్ లో స్టైల్, బ్రేక్ డాన్స్ లో స్పీడ్ విత్ గ్రేస్ చూపించిన ఏకైక dance of king megastar Chiranjeevi. Nalanchu తెల్లచీర అంటూ హీరోయిన్ తో సోలోగా, చక్కని చుక్కల సందట బ్రేక్ డాన్స్ అంటూ గ్రూప్ డాన్సర్స్ తో బ్యూటిఫుల్ సాంగ్స్ చేయడం చిరంజీవితోనే మొదలైంది. అది కూడా కశ్మీర్ లోయల్లో డాన్సర్స్ తో చిరంజీవి వేసిన స్టెప్పులు స్పెషల్ అట్రాక్షన్. ఆ తర్వాత చిరంజీవిని చూసి అందరు హీరోలు ఇలా బ్రేక్ డాన్స్ వేసేందుకు ప్రయత్నించారు. కానీ వారి వల్ల కాలేదు. రాధా రాధా మదిలోన మన్మథరాజా, జివ్వుమని పిల్లగాలి అంటూ స్లో సాంగ్స్ కి కూడా డాన్స్ మూవ్స్ తో కిక్కిచ్చిన హీరో మన చిరు. అయితే 1989 నుంచి డాన్సర్స్ కే డాన్సర్ అయ్యారు చిరంజీవి. అసలు చిరంజీవికి స్టెప్స్ కొరియోగ్రఫీ చేయాలంటే ఎంతో కసరత్తు చేయాల్సి వచ్చేది. కొరియోగ్రాఫర్స్ కి అంతకు ముందు వరకు చాలా చిన్న పని, కానీ చిరంజీవికి వచ్చేసరికి పుహారైపోయేది. ఎందుకంటే పాటకు తగ్గట్లుగా స్టెప్పులు ఉండాలి, అది చిరంజీవి వేగానికి స్టైల్ కి మ్యాచ్ కావాలి. ఆ సమయంలోనే 16 ఏళ్ల వయసు పడిపడి లేచే మనసు పాట అందరి ఫ్యూజులు అవుట్ అయ్యేలా చేసింది. డాన్స్ లో పోటీ లేని హీరో అయ్యారు. 1989లో ప్రతి సినిమా కూడా హిట్టే. కేవలం చిరంజీవి డాన్స్ చూసేందుకు, పాటలు చూసేందుకు కూడా ఫ్యాన్స్ వచ్చారంటే అతిశయోక్తి కాదు. కేవలం చిరుతో సోలో సాంగ్స్ చేయడం అక్కడి నుంచే మొదలైంది. హీరోయిన్ ని తీసేసి కేవలం చిరంజీవి అదిరిపోయే స్టెప్పులతో సినిమాలు తీయడం దర్శకులకు కామన్ అయిపోయింది. చిరంజీవి హీరో అంటే ఒక అదిరిపోయే డాన్స్ ఉన్న పాట ఉండాల్సిందే. మెరుపులా పాటతో చిరంజీవి డాన్స్ తరం మొదలైంది. బాలీవుడ్ హీరోలు కూడా చిరంజీవి పాటలను చూసేవారు. ఇక్కడి నుంచే మెగాస్టార్ డాన్స్ శాఖ మొదలైంది. ఆ తర్వాత వచ్చిన అబ్బనైతీని దెబ్బ పాట అయితే థియేటర్స్ ను అల్లాడించేసింది. చిరంజీవి స్టైలిష్ స్టెప్పులను నేటికి ఏ హీరో మ్యాచ్ చేయలేకపోతున్నారంటే మెగాస్టార్ ను బాండ్ డాన్సర్ అని చెప్పొచ్చు. ఇక మీరు చెబితే నమ్మరు కానీ 1990లో జగదేక వీరుడు అతిలోక సుందరి తర్వాత ఆ వెంటనే వచ్చిన కొదమసింహం పాట స్క్రీన్ ను చించేసింది. ఆడియన్స్ కుర్చీలో నుంచి లేచి పేపర్లో చల్లి మెగాస్టార్ డాన్స్ ని ఎంజాయ్ చేయడం మొదలు పెట్టేలా చేసింది. ఏం వేశాడ్రా డాన్స్ అంటూ ఎప్పుడు చూడని వాళ్ళు కూడా ఈ స్టెప్స్ కోసం మళ్లీ మళ్లీ థియేటర్స్ వచ్చారు. మామూలుగా స్టోరీ బాగుంటే, సినిమా నచ్చితే రిపీట్ ఆడియన్స్ ఉంటారు. కానీ కేవలం ఒక మెగాస్టార్ అభిమానులు మాత్రమే జపం జపం కొంగ జపం పాటను మళ్లీ మళ్లీ చూశారు. థియేటర్స్ లో రిపీట్ వేయించుకుని మరీ చూడటం అదే మొదటిసారి. గుమ్ గుమాయించు కొంచెం పాటలో హీరోయిన్ కు చిరుతో వేగాన్ని అందుకునేందుకు చెమటోడ్చాల్సి వచ్చింది. అందుకే చిరును ముందు పెట్టి హీరోయిన్ వెనక పెట్టారు దర్శకుడు. ఇక డాన్స్ లో కొత్త జనరేషన్ కు సరికొత్త డాన్స్ చూపించిన ఘనత కూడా చిరంజీవిదే. మామూలుగా జనరేషన్ మారితే కొత్త వాళ్లు వచ్చి కొత్త డాన్సులను చూపిస్తారు. కానీ 1991 నుంచి కూడా మెగాస్టారే తన స్టైల్ ను పీక్స్ కి తీసుకెళ్లారు. ఎంతలా అంటే బాడీకి సరికొత్త సోకు తెచ్చుకున్నారు. దానిని అంతే అందంగా చూపించారు. గ్యాంగ్ లీడర్ టైటిల్ సాంగ్ ను నేటికి కొట్టగల డాన్స్ మగాడు లేడంటే ఆశ్చర్యం కాదు. ఎందుకంటే డాన్స్ ఎవడైనా చేస్తాడు, అది కాదు మ్యాటర్. స్పీడ్ గా వేస్తారు, ఒళ్ళు మెలికలు పెడతారు, కింద మీద పడి దూకుతారు. కానీ అందులో గ్రేస్ ఉండాలి. చూస్తుంటే మనం కూడా సీట్లో కూర్చొని పులకరించాలి. పక్కన హీరోయిన్ కాదు, చిరంజీవిని మాత్రమే చూస్తాం. సండే అననరా మండే అననరా పాటలో చిరంజీవికి ఈక్వల్ గా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి పాటలకు న్యూ లుక్ తెచ్చారు విజయశాంతి. కానీ మన మెగాస్టార్ బాడీ మూమెంట్ కు లెవలే వేరు. అలా ఆ సినిమాతో ఊపిరి తీసుకోకముందే రౌడీ అల్లుడు సినిమా వచ్చింది. అందులో బోలో బోలో రాణి క్యా చాహియే అంటూ మాస్ డాన్స్ ను వావనేలా చేశారు. హీరో డాన్సులు వేరే, చిరంజీవి డాన్సులు వేరని 1990 నుంచి మొదలైంది. ఎందుకంటే పాట ఏదైనా సరే చిరంజీవి స్టెప్ వేస్తే ఆడియన్స్ హార్ట్ బీట్ కూడా ఆ మూమెంట్ కు అనుగుణంగా కొట్టుకోవాల్సిందే. అది పాట బీటులో లేదు, మన చిరు వేసే స్టెప్ లో ఉందనేవారు. ఔరా అమ్మకు చెల్లా పాట విన్నప్పుడు ఈ పాటకు డాన్స్ ఏముంటుంది అనుకున్నారంతా. కానీ తెల్లటి పంచలో చిరంజీవి వేసిన డాన్స్ ఇప్పుడు చూసినా కూడా అదేంటో మనసు పులకరించిపోతుందంతే. ఇక బంగారు కోడిపెట్ట సాంగుతో జాతీయ స్థాయిలో అదరగొట్టారు చిరంజీవి. ఈ పాటను చూసిన నాటి Bollywood dance top heroes Mithun Chakraborty, గోవిందాలు ఆ స్టెప్ ను, స్టైల్ ను కాపీ కొట్టారంటే ఆశ్చర్యం లేదు. బంగారు కోడిపెట్ట పాట కోసమే థియేటర్ కు వెళ్లిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఆ పాట పూర్తి కాగానే నాడు సగం థియేటర్ ఖాళీ అయ్యేదట. మళ్ళీ మధ్యాహ్నం ఫస్ట్ షో, సెకండ్ షో, ఇలా కేవలం పాట కోసం అలా 10 నిమిషాలు సినిమా చూసి వెళ్లిన మెగాస్టార్ ఫ్యాన్స్ కే ఆ కిక్కు బాగా తెలుసు. నాడు చిరంజీవి ఫ్యాన్ ని అని గొప్పగా చెప్పుకునేలా అభిమానులకు కూడా ఆయన కితకితలు పెట్టారు. పాటల్లోని స్టైల్ ను మెల్లిగా యాక్టింగ్ లోకి తీసుకొచ్చారు. ఆ స్టైల్ రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు నుంచే మొదలైంది. ఓవర్ యాక్షన్ చేసినా చిరంజీవి చేయాలి, ఏ యాక్షన్ చేసినా ఆయన అందంగా ఉంటుందని అభిమానులు మాట్లాడుకునేవారు. చించిన తర్వాత ఫ్రంట్ చూసి చించిందా, బ్యాక్ చూసి చించిందా అంటూ చిరు చెప్పిన డైలాగ్ థియేటర్ గొల్లుమనేది. ఆ తర్వాత చెయ్యి చూసావా ఎంత రఫ్ గా ఉందా అంటూ స్పెషల్ డైలాగ్స్ కూడా చిరుకే వచ్చి చేరాయి. ఇక ముఠా మేస్త్రి పాట అయితే చెప్పనక్కర్లేదు, ఇప్పటికి కూడా ట్రెండింగే. మా ఊరి దేవుడు అందాల రాముడు అంటూ దేవుణ్ణి పొగిడినా, అత్త అత్తమ్మ కూతురంటూ మా స్టెప్పులేసిన, రిక్షావాడు టైటిల్ సాంగ్ తో పాటు బాబా సైగల్ రూప్ తేరా మస్తానా పాటతో అదరగొట్టాలన్న మెగాస్టారే. ఒకటా రెండా లెక్కలేనన్ని పాటలు, అంతులేనన్ని స్టెప్పులు. వీణ స్టెప్ నుంచి కొడితే కొట్టాలరా సిక్స్ కొట్టాలి అంటూ చిరంజీవి చేసిన డాన్స్ రచ్చకు లెక్కే లేదు. లారెన్స్ ఎంట్రీతో మరో కొత్త రకం పాటలు, ఇంకో రకం డాన్స్ స్టెప్పులు వచ్చాయి. హిట్లర్ సినిమా గురించి మర్చిపోయాం. అబీబీ పాటలో చిరంజీవి వేసే స్టెప్ కి ఈ రోజుకి కూడా ఫ్యాన్స్ ఉన్నారు. బావగారు బాగున్నారా సినిమాలో ఆంటీ కూతురు అంటూ రచ్చ చేశారు. ఇలా ఎన్ని చెప్పినా కూడా తక్కువే. అయితే 2008 తర్వాత చిరంజీవి ఆడియన్స్ కు కనిపించలేదు. ఆ డాన్స్ మిస్ అయింది. ఆ స్టైల్ వెండి తెరను వెలిగించలేకపోయింది. రాజకీయాల్లోకి వెళ్లడంతో మెగా స్టెప్ లేక వెండి తెర వెలవెలబోయింది. మళ్లీ let's do కుమ్ముడంటూ వచ్చారు మెగాస్టార్. మార్ మార్ అంటూ వేర్ is the party అంటూ అలరిస్తూనే ఉన్నారు చిరు. ఆయన పడ్డ కష్టానికి, ఆడియన్స్ కి ఇచ్చిన కిక్ కి Guinness Book of World Records కూడా డాన్స్ చేస్తూ వచ్చి మరి రికార్డును ఆయన చేతిలో పెట్టింది. మరి ఏ హీరోకైనా సినిమా హిట్స్ టైటిల్స్ ఉంటాయి, కానీ చిరంజీవికి మాత్రం వందల్లో డాన్స్ టైటిల్స్ ఉంటాయి. అదే అదర్ హీరోస్ కి మన కింగ్ ఆఫ్ డాన్సర్ చిరంజీవికి ఉన్న తేడా. Thank you megastar అన్నయ్య. మరెవరూ కూడా మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు. ఆయా గయా వస్తుంటారు పోతుంటారు, కానీ పాటకు పదనిసలు, డాన్స్ కే డాన్స్ చూపించిన హీరో మీరే. ఆడియన్స్ ను అల్లాడించి హార్ట్ తో డాన్స్ చేయించి సినిమా ఎంటర్టైన్మెంట్ కు కొత్త తరం వినోదాల విందునిచ్చారు. మనసుకే కాదు బాడీకి కూడా కిక్కిచ్చిన హీరో మీరే. Never before never after, one and only Chiru, the great megastar. మరి చిరు డాన్స్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.